హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ టిప్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఏంది ప్రమిదిలో కాఫీ పొడి వేస్తుంది పాలల్లో వేయకుండా అనుకుంటున్నారా? అవునండి, ఇలా ప్రమిదిలో వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఈ విధంగా ఒక ప్రమిద అయితే తీసుకొని అందులో కాఫీ పొడి, ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదండి, కాఫీ పొడి కొంచెం వేసుకొని అందులో నువ్వుల నూనె ఎక్కువ మీకు కానీ దోమలు ఉంటే వేప నూనె కానీ వేసుకుంటే చాలా మంచిదండి. కొంచెం ఆ దోమలే ఉన్నట్టయితే కొంచెం అయితే నువ్వుల నూనె అయితే వేసుకొని అందులో కొంచెం అయితే ప్రమిద అయితే మనం దీపారాధన ఎలా చేస్తాం అలా అయితే ఇప్పుడు ఒక 4 లవంగాలు తీసుకొని గాని అందులో గాని బాగా దంచి గాని వేసామంటే అదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు చేసి మనం దీపం ఎలా వెలిగిస్తామో అలా గాని వెలిగించి పెట్టుకుంటే ఆల్ అవుట్లు అలాంటివి ఏమి కూడా అవసరం లేదండి. దీని వలన అయితే 2 బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దోమలు రావు, అలాగే కాఫీ ఇది దీపం వెలిగే కొంది కాఫీ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. దీంట్లో పర్ఫ్యూమ్స్ కూడా అవసరం లేదండి. కాఫీ స్మెల్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ విధంగా నైట్ గాని పెట్టేసామంటే ఆల్ అవుట్లు అవేం అవసరం లేదండి. రెండే 2 రూపాయల కాఫీ పొడితో అసలుకి చాలా గంటలు అయితే దీపం అయితే వెలుగుతుందండి. ఇది అసలు దోమలు, చిన్న చిన్న పురుగులు అవేమి రావు. చిన్న పిల్లకాయలకు కూడా చాలా బెనిఫిట్ అండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్.